దేనికి ఎలా సెట్ చేయాలి ఏంటి అనేది ఒక్కసారి ఆలోచించండి. అది సెట్ అవుతుందా లేదా, దీనికి ఇది కరెక్టా కాదా, ఏ స్టిచ్ వేసేటప్పుడు ఏ కలర్ వేస్తే బాగుంటుంది, ఇలాంటి స్టిచెస్ ఎలాంటి వాటి మీద వేయాలి అనేది బేసిక్ మనకి నాలెడ్జ్ అనేది ఉండాలన్నమాట. కానీ ఇట్లా అయితే ఇంతవరకు ఎవరూ వేయలేదు. హ్యాండ్స్కి ఏం చేశాను అంటే డిఫరెంట్గా ఇలా ప్రిల్స్ అయితే పెట్టేసేసాను. కొంచెం రిస్క్ తీసుకుంటేనే దానికైతే కరెక్ట్ వాల్యూ అయితే మనం ఇచ్చిన వాళ్ళం అవుతాము. Hi friends, welcome back to designer Bhagi vlogs. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నా అండి. మరొక కొత్త డిజైన్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. అండ్ రియల్లీ చాలా చాలా మంచి డిజైన్ అని చెప్పొచ్చు. చాలా క్లాస్ పీపుల్కైనా ఎవరినైనా అట్రాక్ట్ చేసే డిజైన్ అనమాట. ఈ డిజైన్ని కొత్త రకంగా చేశాను. ఇంతవరకు అయితే నేను ఇట్లాంటి మోడల్స్ అయితే చేయలేదు. సో డిఫరెంట్ ప్యాటర్న్ టైప్ computer ఎంబ్రాయిడరీని stitch చేశాం. అది ఎలా ఏంటి అనేది ఈరోజు వీడియోలో అయితే చెప్పబోతున్నాను. ఇప్పటి వరకు మన డిజైన్స్ని మీరు అబ్జర్వ్ చేసినట్లయితే బార్డర్ని కింద పెట్టాము, ఇది డిఫరెంట్గా పెడుతున్నాము. అండ్ ఇంకొకటి చాలామంది అడుగుతున్నారు, ఈ డిజైన్ ఇంతే పెట్టాలా, దీన్ని ఇంతే పెట్టాలా? అది కాదండి. ఈ కస్టమర్ శారీ ఎలా ఉంది, ఆ శారీకి తగ్గట్టు దాన్ని డిఫరెంట్గా ఎలా చేస్తే బాగుంటుంది, కొంచెం మన బ్రెయిన్కి అయితే పదును పెట్టేసేద్దాం అనమాట. ఈ కస్టమర్ శారీ వచ్చేసి బార్డర్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంది. వాళ్ళకి ఏంటి సింపుల్గా కావాలి, కొంచెం క్లాస్ ఉండాలి, అండ్ బార్డర్ని యూస్ చేయాలి, యూస్ చేయకపోవడం అది మీ ఇష్టం అని చెప్పేసి కస్టమర్ మనకు చెప్పారు. దీన్ని కింద పెట్టేసేస్తే అది ఎలా ఉంటుంది అంటే మరీ హెవీగా బార్డర్ భారీగా అయిపోతుంది. అదే దీన్ని కట్ చేసామనుకోండి కొంచెం సగానికి, దానికి అందమే లేకుండా పోతుంది. అలా కాకుండా దీన్ని పైన యూస్ చేసి కింద లైన్స్లో వర్క్ చేస్తే చాలా బాగుంటుంది అనిపించింది. సో జయ మేడంతో మాట్లాడినప్పుడు ఈ న్యూ డిజైన్ అయితే జయ మేడం అయితే పిక్ పంపించారనమాట. అసలు ఇది ఎట్లా వస్తుంది ఏంటి, దీన్ని ఎందుకు ఇలా సెలెక్ట్ చేశాము అనేది ఈరోజు ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. హాఫ్ హ్యాండ్కి డిఫరెంట్గా వేసాము, ఫుల్ హ్యాండ్కి మనం డిఫరెంట్గా చేసాము. ఒక్కొక్కరికి ఒకటే డిజైన్ అండ్ ప్యాటర్న్స్ చేంజ్ చేస్తూ ఉన్నాము. మన ఆలోచనలని ఇవన్నిటిని కూడా ఇక్కడ మనం యూజ్ చేస్తూ ఉన్నాము. సో ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ నేను సింగిల్ లైన్ వేసాను. ఇది మొత్తం కూడా గొలుసుకుంటూ వస్తుంది, స్టిచ్ అనేది దగ్గర దగ్గరగానే ఉంటుంది. ఇలాంటి స్టిచెస్ వేసేటప్పుడు మిషన్ని కూడా కొంచెం మనం క్లీన్ చేసుకోవాలి, లేదు అని అంటే క్లాత్ అనేది స్ట్రక్ అవుతూ ఉంటుంది. మిషన్ మెయింటెనెన్స్ అండ్ క్లీనింగ్ అనేది మనకైతే చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మీరు పైన చూసినట్లయితే మొత్తం కూడా మనం ఇందాక బార్డర్ వేసి కట్ చేసేసాం కదా, అట్లా కట్ చేసిన తర్వాత ఈ మిగతా ప్యాటర్న్ అంతా వేసాము. అండ్ కట్ చేయడానికి చాలామంది కూడా సింగిల్ స్టిచ్ యూస్ చేసేసి కట్ చేసేస్తున్నారు. అలా చేస్తే కస్టమర్కి ఆ బ్లౌజ్ అనేది ఎక్కువ రోజులు రాదండి. సో మనమైతే దీని విషయంలో జాగ్రత్తగా ఉండాలన్నమాట. సింగిల్ లైన్ కాకుండా యాప్లిక్ స్టిచ్ చేసిన తర్వాత కట్ చేసుకుంటే కస్టమర్కి బ్లౌజ్ వచ్చేసి లైఫ్ అయితే ఉంటుంది. సో ఇక్కడ చూడొచ్చు, మనకి గొలుసు కుట్టు కాకుండా ఈ విధంగా లైన్స్, వీటిని వచ్చేసి హిల్ లైన్స్ అంటారు కదా, కొండల్లాగా ఉంటాయి. వి షేప్ అంటే చిన్నవి, హిల్ టైప్ అంటే కొంచెం పెద్దగా ఉండే వి షేప్ అనమాట. దాని మధ్యలో స్టార్ స్టిచ్. స్టార్ స్టిచ్ కూడా నేను వైట్ కలర్ ఎందుకు యూజ్ చేశానంటే శారీ మొత్తం కూడా green and light green and gold and అదేవిధంగా వైట్ కలర్ కూడా ఉంది. సో శారీలో ఉన్న కలర్ కాంబినేషన్స్ని మనం యూజ్ చేసాము. అండ్ ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్తున్నాను, ఇలాంటి కలర్స్లో మనం బ్లూ కలరు, రెడ్ కలరు ఇలాంటి స్టిచెస్ మీద వేస్తే దానికి కొంచెం అందం తగ్గుతుంది. ఏ స్టిచ్ వేసేటప్పుడు ఏ కలర్ వేస్తే బాగుంటుంది, ఇలాంటి స్టిచెస్ ఎలాంటి వాటి మీద వేయాలి అనేది బేసిక్ మనకి నాలెడ్జ్ అనేది ఉండాలన్నమాట.
సో అట్లా సెలెక్ట్ చేసుకొని నేను ఈ కలర్స్ అనేది ప్రిఫర్ చేసుకున్నాను. ఈ ఫ్లవర్స్ మళ్ళీ ఏ కలర్లో అయినా మనకి చాలా నీట్గా ఉంటాయి. ఇది మొత్తం కూడా లవంగం స్టిచ్ ఈ మధ్య మనం ఎక్కువ యూస్ చేస్తున్నాం కదండి. ఆ స్టిచ్లో మనం యూస్ చేసే ఫ్లవర్స్ని మళ్ళీ కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్లో ఈ విధంగా హిల్ లైన్స్లో అయితే మనం వేయటం అయితే జరిగింది. హిల్ షేప్ లైన్స్ అనమాట ఇవన్నీ కూడా. సో బార్డర్ మనకి ఇట్లా వేయటం శారీస్లో చాలా ట్రెండింగ్ అయితే ఉంటుంది కదా, కానీ ఇట్లా అయితే ఇంతవరకు ఎవరూ వేయలేదు. సో ఈ ప్యాటర్న్ పైన బార్డర్ పెట్టేసి కింద ఇట్లా వేసుకుంటే ఏంటి అంటే కస్టమర్కి ఒక సాటిస్ఫాక్షన్, వాళ్ళకి ఏంటి అంటే క్లాత్ వేస్ట్ అవ్వదు అండ్ అదేవిధంగా బార్డర్ యూస్ చేసిన ఫీలింగ్ ఉంటుంది. ఆ బార్డర్తో పాటు కింద డిజైన్ ఇంకో బార్డర్ ప్యాటర్న్ లాగా కూడా ఉంటుంది. అండ్ ఇప్పుడు నేను నెక్ అనేది డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. ఇక్కడ మనం నెక్ చూసినట్లయితే టోటల్ పాట్ నెక్ అండి. ఇక్కడ చూసారు కదా, మనం ఇందాక ఫ్లవర్లో టోటల్ లవంగం స్టిచ్ ఇచ్చాము. ఇక్కడ వచ్చేసి మనం 3 లవంగం స్టిచెస్ అనేది ఇచ్చాము. ఈ నెక్ మధ్యలో కూడా మనము ఈ విధంగా గొలుసు కుట్టు అనేది యూస్ చేయడం అయితే జరిగింది. ఈ లవంగం స్టిచ్ని కూడా డబల్ కలర్స్లో యూస్ చేసాము. ఇది కూడా కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి అండి. కస్టమర్కి ఎలా కలర్ కాంబినేషన్స్ కావాలి, ఒకవేళ వాళ్ళకి 4-5 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, మన దగ్గర ఆప్షన్ ఉందా లేదా ఫస్ట్ చెక్ చేసుకోండి. లేదు వాళ్ళకి 4-5 కావాలి అన్నప్పుడు డిజైన్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అని ఆలోచించాలి. కస్టమర్ మైండ్ని మన మైండ్ని కంబైన్ చేసేసి ఇంకా ఎలా కొత్తగా వెయ్యాలి అనేది మనం ఫస్ట్ ఆలోచించాలి. అలాంటప్పుడే మనకు ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. సో ఇక్కడ థ్రెడ్ వచ్చేసి కొంచెం వేరే కలర్ పెట్టేసి అలా వేసేసారనమాట. కలకత్తా టైలర్స్ చాలా అర్జెంటుగా అప్పటికప్పుడు స్టిచ్ చేసి ఇచ్చారు మనకి బ్లౌజ్ అయితే. అండ్ హ్యాండ్ చూసారు కదా, స్టిచ్ చేసిన తర్వాత అసలు ఎంత క్యూట్గా ఉందో. అండ్ జాయింట్ కూడా అండి ఎక్కడ కనిపించకుండా ఆ ఫ్లవర్ స్టిచ్ వేయటం వల్ల ఆ బార్డర్ మనం గట్టిగా ఊడబీకినా రాదనమాట, అంత నీట్గా అయితే ఉంటుంది. సో ఈ ప్యాటర్న్స్ని ఏమంటారు అంటే బార్డర్ ప్యాటర్న్ కావాలి, కింద వర్క్ కూడా బార్డర్ లాగా ఉండాలి, మళ్ళీ కింద బార్డర్ వేసేసి ప్లెయిన్ లైన్స్ వద్దు అలా అన్న వాళ్ళకి ఈ ప్యాటర్న్ అయితే చాలా యూజ్ అవుతుంది. సో ఇక్కడ చూసారు కదా, మనం జాయింట్ చేసిన స్టిచ్ అనేది ఎక్కడైనా కనిపిస్తుందా? అదేదో శారీలో వచ్చిందే అన్నట్టుగా మనకు అనిపిస్తుంది ఈ డిజైన్ అయితే. అండ్ ఇక్కడ ఇంకోటి అబ్జర్వ్ చేసినట్లయితే ఫ్లవర్స్ కూడా మనం 2 కలర్స్లో వేసాము. ఈ డిజైన్ ప్యాటర్న్స్ నేను చెప్తున్నానండి, ఈ వీడియోలో 2 టైప్ ఆఫ్ న్యూ ప్యాటర్న్స్ అయితే ఇంట్రడ్యూస్ చేశాం కదా. నెక్స్ట్ ఇదే డిజైన్ని ఇంకా చాలా రకాలుగా అయితే ఇంట్రడ్యూస్ అయితే చేయబోతున్నాము. మైండ్లో ఎన్ని ప్లాన్స్ ఉన్నాయంటే చెప్పడానికి అనేది మాటలు రావు, కానీ చేస్తే ఒక్కొక్కటి ఒక్కొక్క అద్భుతంగా రాబోతున్నాయి. బట్ చెయ్యడానికి అంత టైం ఉండట్లేదు ఈ మ్యారేజ్ సీజన్లో, అంతే తప్ప కొత్త కొత్త డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే చాలా చాలా thoughts అయితే ఉన్నాయి. సో నాకున్న థాట్స్ని మీతో షేర్ చేసుకోవడానికి నేనైతే రెడీగా ఉన్నాను. మీలో ఎంతమంది వెయిట్ చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. సో ఇదే ప్యాటర్న్ని same as it is round neck అయితే చేశానమాట. ఇది మా తోడుకోడల కోసం చేశాను. యాక్చువల్లీ తను శారీ పంపించేసింది, తనకి ఏంటంటే డిఫరెంట్గా చేయాలి అనిపించింది. ఇందాక పాట్ నెక్ చూపించాను కదా, ఇందులో వచ్చేసి రౌండ్ నెక్ అయితే చేశాను. మధ్యలో వచ్చేసి మగ్గం బుటీ పెట్టానండి. సో టోటల్ పింక్ మీద yellow and silver combination and బుటీస్ దగ్గర వైట్ ఇచ్చాను. అసలు రియల్గా బ్లౌజ్ ఎంత బాగుందంటే తనకే కాదు వేసుకుంటే చూసిన వాళ్ళకి కూడా చాలా చాలా బాగా నచ్చేసింది అనమాట. అండ్ హ్యాండ్స్కి ఏం చేశాను అంటే డిఫరెంట్గా ఇలా ప్రిల్స్ అయితే పెట్టేసేసాను. ఇది మేకింగ్ వీడియోస్ చేసే అంత టైం లేక మేకింగ్ వీడియో అయితే చేయలేదు. బట్ ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మొత్తం కూడా హిల్ టైప్లో ఆపోజిట్ పింక్ కలర్ క్లాత్ అనేది యూజ్ చేసి ఈ విధంగా అయితే మనం వర్క్ చేసాము. సో వేసుకుంటే అయితే ఎంత క్యూట్ ఉంది అని అంటే చాలా చాలా బాగుందండి. అండ్ మీరు కూడా చూడాలని స్క్రీన్ మీద సైడ్ యాడ్ చేశాను, చూసి ఎలా ఉంది అనేది చెప్పండి. సో చూసారు కదా, కింద జస్ట్ పైప్ లైన్ ఇచ్చేసాను. అండ్ చాలామంది వేర్చుకుండే వాళ్ళు అడిగే డౌట్స్ అండి, కంప్యూటర్ వర్క్ వేసే వాళ్ళు కాదు, వేర్చుకునే వాళ్ళు నన్ను ఎక్కువగా అడుగుతున్నారు, అక్క మీరు చేసే ప్యాటర్న్స్ సేమ్ ప్యాటర్న్స్ మేము వేరే వాళ్ళ దగ్గర ఇక్కడ లోకల్లో చేయించుకుంటున్నాము, మాకెందుకు ఇట్లా రావట్లేదు అని చెప్పేసి. మనం వర్క్ చేస్తున్నాము అండ్ అదేవిధంగా ఎలా చేసాము ఏంటి అనేది కూడా చూపిస్తున్నాము. ఇప్పుడు కొంతమంది ఎలా చేస్తున్నారు అంటే, అమ్మో అది టైం టేకెన్ ప్రాసెస్ కదా వద్దులేండి, వాళ్ళు అలా అడిగారు మనం సేమ్ అలాగే చూపిద్దాము అన్నట్టు వర్క్స్ చేస్తూ ఉంటున్నారు చాలామంది. సో అలా కాకుండా కొంచెం రిస్క్ తీసుకుంటేనే దానికైతే కరెక్ట్ వాల్యూ అయితే మనం ఇచ్చిన వాళ్ళం అవుతాము. సో చూసారు కదా, హ్యాండ్స్కి ఒకదానికి ఆ శారీకి ఎలా సెట్ అవుతుంది అని చెప్పేసి ప్రిల్స్ పెట్టాను, ప్లీట్స్ పెట్టాను. ఇంకొక దానికి బార్డర్ని అలా పైకి యూస్ చేస్తే బాగుంటుందని చెప్పేసి ఇలా చేసాము. ఇక్కడ చాలా వరకు అందరూ ఏం చేస్తున్నారు, సేమ్ డిజైన్ని ఇంకా వేరే బార్డర్ శారీకి సింగిల్ లైన్ బార్డర్ ఉన్న శారీని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి అట్లా చేసేస్తున్నారు. అప్పుడు క్లమ్జీ అయిపోయిద్దండి డిజైన్ మొత్తం. దేనికి ఎలా సెట్ చేయాలి ఏంటి అనేది ఒక్కసారి ఆలోచించండి, అది సెట్ అవుతుందా లేదా, దీనికి ఇది కరెక్టా కాదా, కస్టమర్తో ఒకసారి మాట్లాడండి, ఇంటిమేట్ అవ్వండి, చెయ్యండి. సో ఏ శారీకి ఎలా బాగుంటుంది అనేది మనం కొంచెం ఆలోచిస్తే వాళ్ళకి ఇంకా ద బెస్ట్గా అయితే మనం బ్లౌజ్ అయితే ఇవ్వగలుగుతాం. బెస్ట్గా ఇచ్చాము అంటే మనకు ఆర్డర్స్ పెరుగుతూ ఉంటాయి. నా దగ్గరికి వచ్చే కస్టమర్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇట్లా బయట సేమ్ డిజైన్ యాస్టీస్ ఉన్నా మన దగ్గరికి వచ్చి ఎందుకు వేయించుకుంటున్నారు అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ప్యాటర్న్లో డిఫరెంట్ డిఫరెంట్గా చేసి ఇస్తున్నాం కాబట్టి. సో ఈ టిప్ అయితే నేను యూజ్ చేస్తున్నాను. మీరు కూడా ఇలా కొత్తగా చేయడానికి ట్రై చేయండి. కొత్తగా చేసేటప్పుడు అది సెట్ అవుతుందా లేదా అయితే ఒక్కసారి ఆలోచించండి. సెట్ అవ్వకుండా చేస్తే దానికి ఉండే అందం అయితే పోతుంది. సో ఇదండి మన ఫైనల్ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మీ సపోర్ట్తో ఇంకా ముందుకెళ్ళాలి, మంచి మంచి డిజైన్స్ మీతో షేర్ చేసుకోవాలి అని కోరుకుంటూ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు బాయ్ బాయ్.